ఇది మేలు ఊకే నీకన్నా.
హాయ్ నా నమస్తే. మన మిగతా ఉన్న ఆరు పిల్లలు అయితే కోడి పిల్లల్ని అయితే ఈరోజు మన సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇందో కొన్న వ్యక్తి వీననే. బాక్స్ చిన్న చిన్న బాక్స్ అక్కడ తెచ్చింటే సరిపోతుంది. మీరు మిగతా పైన ఉండాలి చూడుకో.
నీళ్ళు కొట్టారు.
ఇంతో పాసు దొరుకో పిల్లలు మనకి
నేను పండగ పోతుంది. గుడిసెలు గుడిసెలు.
కోడి కోడి పుట్టే.
మొత్తం వచ్చేసి ఒక మూడు వైట్లు, ఒకటి బ్లాక్, రెండు కొండలు దగ్గరగా చూడవచ్చు. ఎంత క్వాలిటీ క్వాలిటీ ఏ విధంగా ఉన్నది, ఫుల్ యాక్టివ్లో ఉన్నాయి. నచ్చినాయా చెప్పాలా మనోళ్ళకి? ఒకసారి చెప్పు దాని క్వాలిటీ ఏ విధంగా ఉంది, నచ్చినాయా లేదా అనేది. ఓకే చేసుకో. మన ఫామ్ నుంచి ఈరోజు మళ్ళీ ఒక ఆరు పిల్లలు అయితే సేల్ అయ్యాయి. మనోడే తీసుకోపోతున్నది. నచ్చినాయా లేదా అదే చెప్పు.
నచ్చినాయి.
ఓకే.